ఆకాశవాణి ఆదిలాబాద్ వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా.
నమస్తే నితీష్ గారు.
నమస్కారం అండి.
మరి ముందుగా చెప్పుండ్రి, అసలు మన ఆదిలాబాద్ పట్టెల ఈ సపోటా పండ్లను పండించుకోవచ్చా?
ఈ సపోటా తోటలు మన ఆదిలాబాద్ జిల్లాలో పండించుకోవటానికి అనుకూలమైన వాతావరణం ఉందండి. ఇప్పటికే చాలా ప్రాంతాల్లో అంటే నిర్మల్ లాంటి ప్రాంతాల్లో, అలాగే ఆదిలాబాద్ జిల్లాలో కొన్ని ప్రాంతాల్లో, మన కుంతల జలపాతం అక్కడక్కడ ప్రాంతాల్లో ఇప్పటికే సపోటా తోటలు కూడా మనకి ఉన్నాయి. ఆదిలాబాద్ జిల్లాలో సపోటా తోటలకి అనుకూలమైన వాతావరణం ఉందని మనం చెప్పుకోవచ్చు.
అయితే మరి ఈ సపోటా తోటల్లో ఎసుంటి ఎసుంటి పురుగులు వచ్చి నష్టం చేస్తాయి మరి?
ఈ సపోటాని ఆశించే పురుగులు రెండు విధాలుగా విభజించారు. అందులో ముఖ్యంగా మనకి ప్రధానమైన కీటకాలు అంటే ఈ సపోటా తోటలు ఎక్కడెక్కడ ఉన్నాయో ప్రతి సంవత్సరం ప్రతిసారి ఈ తోటలను ఆశిస్తాయి. ఇవి ప్రధానమైన కీటకాలు. రెండో వచ్చేసి మనకి ఇవి అప్పుడప్పుడు ఆశిస్తాయి. అప్పుడప్పుడు సపోటా తోటలను ఆశించి ఇవి తక్కువ నష్టం కలుగజేస్తాయి. ఇవి తక్కువ నష్టం కలుగజేసినప్పటికీ సరైన యాజమాన్యం తీసుకోకపోతే వీటి ఉధృతి పెరిగి మనకి నష్టాలను కూడా ఎక్కువగా చేసే అవకాశం ఉంది. ప్రధానమైన కీటకాలు మనం చూసినట్లయితే మొగ్గ తొలిచే పురుగు, ఆకుగూడు అల్లే పురుగు లేదా ఆకుగూడు కట్టే పురుగు, కాయ తొలిచే పురుగు, పండు ఈగ, బెరడు తినే పురుగు, ఇతర గొంగలి పురుగులు ఈ సపోటాలో ప్రధాన కీటకాలుగా మనం చెప్పుకోవచ్చు. ఇక అప్పుడప్పుడు ఆశించి నష్టాన్ని కలుగజేసే కీటకాలు అయితే మనకి ఆకు తొలిచే పురుగు, పొలుసు పురుగులు, అలాగే తెల్లదోమ, పిండి నల్లి, ఇవన్నీ కూడా ఇవి అప్పుడప్పుడు ఆశించి కాయల నుండి, పిందెల నుండి, ఆకుల నుండి రసాన్ని పీల్చి మనకి నష్టాన్ని కలుగజేస్తాయి.
అయితే మరి ఏదైతే ఈ ఆకు గూడు కట్టే పురుగు అన్నారు కదా, మరి ఈ ఆకు గూడు కట్టే పురుగు వచ్చిందనుకోండి, అది ఎసుంటి నష్టం చేస్తుంది? మరి ఈ పురుగుని ఎట్లా తగ్గించుకోవాలా?
ఈ సపోటాని ఆశించే కీటకాల్లో ప్రధానమైనది ఒకటి ఆకుగూడు అల్లే పురుగు లేదా ఈ ఆకు గూడు కట్టే పురుగు. ఇది రెక్కల పురుగు లేదా తల్లి పురుగు ఏదైతే ఉందో అవి గుడ్లను లేత ఆకులపైన లేదా లేత కొమ్మలపైన దిగువ భాగంలో అంటే కింద భాగంలో మనకి గుంపులు గుంపులుగా నాలుగు నుండి ముప్పై వరకు ఉండే గుంపులు గుంపులుగా ఇది గుడ్లు పెడుతుంది. ఈ గుడ్లు నుండి బయటకు వచ్చిన పిల్ల పురుగులు ఏదైతే ఉన్నాయో అవి లద్దె పురుగులు మొదట గులాబీ రంగులో ఉంటాయి. తర్వాత దశలో ఇవి పసుపు రంగు, తర్వాత దశలో మనకి పచ్చ రంగులోకి మారతాయి. ఈ లద్దె పురుగులు ఆకుల్ని గుళ్ళులాగా చేసుకుండి అంటే ఒక బూజు లాంటి పదార్థంతో అవి గుళ్ళులాగా చేసుకుండి ఆకులపై ఉన్న పత్రహరితాన్ని గీకి తినడం చేస్తాయి. కొన్ని కొన్నిసార్లు ఇవి లేత మొగ్గలపైన అలాగే లేత కొమ్మలపైన కూడా ఆశిస్తాయి. ఈ విధంగా ఇవి లేత చిగురు పూతకు చాలా వరకు హాని చేస్తాయి. ఎండిపోయిన చిగుర్లు లేదా ఎండిపోయిన మొగ్గలు, లద్దె పురుగు ఏర్పాటు చేసిన మనకి ఈ గూళ్ళు మనం మొక్కలపైన లేదా తోటలను చూసినట్లయితే ఈ ఆకుగూడు అల్లే పురుగు మన తోటను ఆశించిందని మనం చెప్పుకోవచ్చు. కాబట్టి ఇది చాలా వరకు నష్టం చేస్తుంది. కాబట్టి ఖచ్చితంగా దీన్ని నివారించుకోవాలి. ఏ విధంగా నివారించుకోవాలో మనం చూసినట్లయితే మొక్కలపై బూజు లాంటి పదార్థంతో ఉన్న ఈ గుళ్ళను మనం ఎప్పుడైతే మనం ఈ తోటలను చూసినట్లయితే వెంటనే ఈ పురుగు చేసిన ఈ గుళ్ళను మనం తీసి నాశనం చేసేయాలి.
దట్టంగా మరియు అడ్డదిడ్డంగా పెరిగిన కొమ్మలు ఏవైతే ఉన్నాయో అవి వర్షాలు పడిన తర్వాత ఎప్పటికప్పుడు కత్తిరించుకుండి తోటలను శుభ్రంగా ఉంచుకోవాలి. పీకేఎం ఒకటి, పీకేఎం నాలుగు అనే రకాలను మనం సాగు చేసుకున్నట్లయితే ఈ పురుగు ఒక ఉధృతి ఎక్కడైతే ఎక్కువ ఉందో అక్కడ కనుక ఈ రకాలను పీకేఎం ఒకటి, పీకేఎం నాలుగు అనే రకాలను సాగు చేసుకున్నట్లయితే చాలా వరకు ఈ యొక్క ఆకుగూడు అల్లే పురుగులను తట్టుకుంటుంది ఈ రకాలు. అలాగే రాత్రిపూటలో మనం ఈ లైట్ ట్రాప్లను, లైట్ బుట్టలను పెట్టి ఒక హెక్టార్కి ఒకటి చొప్పున పెట్టి ఈ యొక్క పురుగు ఉధృతి ఎంత ఉందో మనం గమనించుకోవచ్చు. పురుగు యొక్క ఉధృతి ఎక్కువ ఉన్నట్లయితే మనం ఫోసలోన్ అనే కీటకనాశిని, ఫోసలోన్ ముప్పై ఐదు ఈసీ అనే కీటకనాశిని మనం ఈ గూళ్ళను తీసేసిన తర్వాత, ఈ ఆకులకి ఉన్న గూళ్ళను తీసేసిన తర్వాత తోటలంతా కూడా ఒకసారి ఫోసలోన్ అనే కీటకనాశిని రెండు ఎంఎల్ లీటర్ నీటిలో కలిపి మనం తోటంతా పిచికారీ చేసుకున్నట్లే మంచి ఫలితాలు ఉంటాయి మనకి.
అయితే మరి ఈ సపోటాలో పిండి నల్లి కూడా వస్తుందన్నారు కదా, ఈ పిండి నల్లి ఎసుంటి నష్టం చేస్తుంది? మరి ఈ పిండి నల్లిని ఎట్లా తగ్గించుకోవాలా?
ఈ పిండి నల్లి అనేది సాధారణంగా మనకి తక్కువ నష్టమే కలిగిస్తుంది. అయితే మనం దీన్ని నివారించుకోకపోతే దీని నష్టం కూడా అధికంగానే ఉంటుంది. సాధారణంగా ఇది మామిడి తోటలు, జామ తోటలను, ఇతర పూల మొక్కలను ఆశిస్తుంది. మనకి ఈ సపోటా పక్కన మామిడి మొక్కలు కానీ, పూల మొక్కలు కానీ, జామ మొక్కలు కానీ ఉన్నట్లయితే చాలా జాగ్రత్తగా మనం సపోటాను దీన్ని నివారించుకోవాలి. లేకపోతే మన సపోటాను కూడా ఆశించి మనకి నష్టాన్ని కలిగజేస్తుంది. ఈ పురుగులను మనం చూసినట్లయితే అవి మెత్తగా మృదువుగా ఉండి పిండి లాంటి మైన పదార్థంతో కప్పబడి ఉంటుంది. తెల్లగా దూది మాదిరి ఉంటుంది. మనం కాయలపైన ఆశిస్తుంది ఇది చూసినట్లయితే. ఈ తల్లి పురుగులు ఏవైతే ఉన్నాయో అవి గుంపులు గుంపులుగా ఆకులపై భాగంలో గుడ్లు పెడుతుంది. గుడ్లు నుండి బయటకు వచ్చిన పిల్ల పురుగులు పసుపు రంగులో ఉంటాయి. ఇవి మొక్కలను ఆశించి రసం పీల్చడం ప్రారంభిస్తాయి. ఇవి లేత కొమ్మలు, కాయతోడులను ఆశిస్తాయి. రసం పీల్చడం వల్ల పిందెలు రాలిపోతాయి. అలాగే కాయలు కూడా ఎదగవు. ఈ పురుగులు విసర్జించే తేనె వంటి పదార్థం వల్ల ఆకులపైన అలాగే కొమ్మలపైన మసిలాగా ఏర్పడుతుంది. ఆ మసిలాంటి పదార్థంపై శీలీంద్రియాలు ఏర్పడి మనకి నష్టం అధికంగా ఉంటుంది. కాబట్టి దీన్ని ఏ విధంగా నివారించుకోవాలో మనం చూసినట్లయితే తోటలను ఎప్పటికప్పుడు శుభ్రంగా ఉంచుకుండి కలుపు ఎప్పటికప్పుడు తీసుకోవాలి. ఒకవేళ మనకి సపోటా తోటలో గనక దగ్గరలో గనక మనకి మామిడి తోటలు లేదా జామ తోటలు లేదా ఇతర పూల మొక్కలు ఉన్నట్లయితే మనం చాలా ఎక్కువ జాగ్రత్తగా వీటిని నివారించుకోవాలి. దీనికి నివారించుకోవటానికి మనం ఫోసలోన్ లేదా ప్రొఫినోఫాస్ లేదా లాంబ్డా సైహాలత్రిన్ అనే కీటకనాశినులను రెండు ఎంఎల్ లీటర్ నీటిలో కలిపి పిచికారీ చేసినట్లయితే ఈ పిండి నల్లి ఉధృతిని మనం తగ్గించవచ్చు.
అయితే మరి ఏ పండ్ల తోటలలో చూసినా ఈ పండు ఈగ అనేది వచ్చి నష్టం చేస్తుంది కదా, మరి ఈ సపోటాలు ఈ పండుగని ఎట్లా నివారణ చేసుకోవాలా?
ఈ పండు ఈగ అనేది కాయలు ఏర్పడిన తర్వాత కాయలను ఆశిస్తుంది. లద్దె పురుగులు ఏవైతే ఉన్నాయో అవి కాయలను ఆశించి లోపల గుజ్జును తింటాయి. చెడు వాసన రావటం మరియు కాయలు కుళ్ళిన వాసన రావటం మనం గమనించవచ్చు. ఇలాంటి కాయలు త్వరగా కుళ్ళిపోతాయి. కాబట్టి ఇవి తినడానికి పనికిరావు. అలాగే మార్కెట్ ధర కూడా చాలా వరకు పడిపోతుంది. పురుగు ఆశించిన చోట మనం కాయను నొక్కినట్లయితే పసుపు రంగు ద్రవం బయటికి రావటం కూడా మనం గమనించవచ్చు.
ఉమ్.
కాబట్టి మనం దీన్ని ఏ విధంగా నివారించుకోవాలి మనం చూసినట్లయితే వేసవి కాలంలో లోతుగా దుక్కులు దున్నుకోవాలి. ఇలా లోతుగా దుక్కులు దున్నుకోవడం వల్ల ఈ యొక్క కోశస్థ దశలు, ఈ పండు యొక్క కోశస్థ దశలు మనం ఎండకి బహిర్గతం చేయడం వల్ల అవి ఎండకి ఎండిపోయి చనిపోవటానికి ఆస్కారం ఉంటుంది. అలాగే పక్షులు వాటిని తినడానికి ఆస్కారం ఉంటుంది. కుళ్ళిపోయిన లేదా నేలపై పడిపోయిన కాయలు ఏవైతే ఉన్నాయో అవి ఎప్పటికప్పుడు తోటల నుండి ఏరి మనం వాటిని నాశనం చేయాలి. బెల్లం పది గ్రాములు లేదా మనం చక్కెర పాకం పది ఎంఎల్ తీసుకుండి ఒక రెండు ఎంఎల్ ఏదైనా ఒక కీటకనాశిని ఈ మూడింటిని కలిపి మనం ఒక ద్రావంలాగా చేసుకుండి మట్టి పాత్రలో మనం అక్కడక్కడ పెట్టినట్లయితే ఈ పండుగ ఉధృతిని తగ్గించుకోవచ్చు. ఇది రెండు సార్లు పదిహేను రోజుల వ్యవధిలో మనం రెండు సార్లు అక్కడక్కడ మనం తోటల్లో ఏర్పాటు చేసినట్లయితే ఈ యొక్క ద్రావంని పండు ఈగ తిని అవి చనిపోవటానికి కూడా అవకాశం ఉంటుంది.
మరి సపోటా పండ్లలో చూసుకున్నట్లయితే ఈ కాయతొలుచు పురుగు ఎట్లా నష్టం చేస్తుంది? ఈ కాయతొలుచు పురుగుల్ని ఎట్లా నివారణ చేసుకోవాలా?
ఈ కాయతొలిచే పురుగు సాధారణంగా మనం ఎప్పుడే ఆశిస్తుందంటే సరైన యాజమాన్యం పాటించని తోటలు, మనం వదిలేసిన తోటలు ఏవైతే ఉన్నాయో పాత తోటల్లో ఎక్కువగా ఈ కాయతొలిచే పురుగు ఆశించడానికి అవకాశం ఉంటుంది. పురుగులు గుజ్జును తినుకుంటూ పోయి చివరికి ఇవి గింజను కూడా చేరుకుండి లోపల ఉన్న గింజలను కూడా తినడానికి అవకాశం ఉంటుంది.
ఉమ్.
కోశస్థ దశ కోసం ఇవి మనకి లద్దె పురుగులు మనకి ఏవైతే ఉన్నాయో గింజలను తినిన తర్వాత ఇవి లద్దె పురుగులు మన కాయల నుండి బయటకు రావటం జరుగుతుంది. కాబట్టి మనం దీన్ని ఏ విధంగా నివారించుకోవాలో మనం చూసినట్లయితే పురుగులు ఆశించకుండా ఉండటానికి కాయలు గోళీకాయ పరిమాణంలో ఉన్నప్పుడు మనం కొమ్మలు, కాయలు, చిగుర్లు, ఆకులు పూర్తిగా తడిచేలా మనం ఏదైనా ఒక కీటకనాశిని మనం ఉపయోగించుకోవాలి. ఇలా నెలకి రెండు సార్లు పిచికారీ చేసుకున్నట్లయితే మనకి కాయ తొలిచే పురుగు ఉధృతిని తగ్గించుకోవచ్చు. దీనికి గాను మనం ఎటువంటి కీటకనాశినులు ఉపయోగించాలంటే స్పైనోసాడ్ సున్నా పాయింట్ మూడు ఎంఎల్ లీటర్ నీటికి, లేదా ఫ్లూబెండమైడ్ సున్నా పాయింట్ ఒకటి ఎంఎల్ లీటర్ నీటికి, లేదా ఇమెమాక్టిన్ బెంజోయేట్ సున్నా పాయింట్ రెండు గ్రాములు లీటర్ నీటికి, లేదా న్యూవల్ యూరాన్ ఒక ఎంఎల్ లీటర్ నీటికి. ఇప్పుడు చెప్పిన కీటకనాశినులు ఏదైనా ఒకదాన్ని మనం నెలకి రెండు సార్లు పదిహేను రోజుల వ్యవధిలో మనం మొక్క యొక్క భాగాలన్నీ తడిచేలాగా మనం పిచికారీ చేసినట్లయితే ఈ కాయ తొలిచే పురుగు నుండి పంటలను కాపాడుకోవచ్చు.
అయితే మరి ఎవరైనా సరే ఈ కార్యక్రమాన్ని లేక ఈ ముచ్చటను విన్న వ్యవసాయదారులు, సపోటా పండ్లను పెట్టుకున్న వ్యవసాయదారులు మీకు ఫోన్ చేసి ఈ సపోటాలో వచ్చిన పురుగుల్ని నివారణ చేసుకోవడానికి సలహాలు సూచనలు అడిగే అవకాశం ఉంటుంది కాబట్టి మీ ఫోన్ నంబర్ చెప్పండి.
నా ఫోన్ నెంబర్ రాసుకోండి, eight five double zero triple nine eight six one.
Nitish గారి నంబర్ మళ్ళొకసారి చెప్తున్నాం, రాసుకోండి. ఎనిమిది ఐదు సున్నా సున్నా తొమ్మిది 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 ఎనిమిది ఆరు ఒకటి. ఈ నంబర్కు ఫోన్ చేసినట్లయితే మీకు ఈ సపోటా పండ్లల్లో ఏమేం పురుగులు వస్తాయి, వాటిని ఎట్లా నివారణ చేసుకోవాలా గసుంటి సలహాలు సూచనలు చెప్తారు. మంచిదండి నితీష్ గారు, ఈ సపోటా పండ్లల్లో వచ్చే పురుగులు అవి ఎట్లా నష్టం చేస్తాయి, మరి వీటిని ఎట్లా నివారణ చేసుకోవాలనో మంచిగా చెప్పిండ్లు. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
ఆకాశవాణి ఆదిలాబాద్ వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా.